News Andhra.
M P Mahesh Kumar ఆదేశాలతో కదిలిన అధికార యంత్రాంగం. గుండుగొలను వద్ద నిలిచిన వంతెన నిర్మాణం పనులను పరిశీలించిన ఎన్హెచ్ఏఐ, ఐడబ్ల్యూఏఐ అధికారులు. ప్రభుత్వ శాఖల నడుమ కొరవడిన సమన్వయ లోపంతో భీమడోలు మండలం గుండుగొలను వద్ద ఏలేరు కాలువపై అసంపూర్తిగా నిలిచిన వంతెన నిర్మాణం పనులు కొలిక్కి తీసుకువచ్చే దిశగా ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ దృష్టి సారించారు. భీమడోలు మండలం గుండుగొలను వైపు వెళ్లే ప్రజలు వ్యతిరేక దిశలో జాతీయ రహదారిపై రాకపోకలు సాగిస్తూ తరచూ ప్రమాదాల బారిన పడుతున్నారు. ఈ నేపథ్యంలో గుండుగొలను వద్ద ఏలేరు కాలువపై వంతెన నిర్మాణానికి National Highway Authority of India కోట్లు మంజూరు చేసింది. టెండర్ ప్రక్రియ అనంతరం నిర్మాణ పనుల బాధ్యతలు స్వీకరించిన గుత్తేదారు వంతెన నిర్మాణం ప్రారంభించారు. ఏలువ కాలువపై అనుమతి లేకుండా తమ శాఖల మార్గదర్శకాల మేరకు వంతెన నిర్మాణం చేపట్టినందుకు తక్షణం పనులు నిలిపివేయాలని Inland Waterways Authority of India ఇటీవల ఆదేశాలు జారీ చేసింది.